దేవుని వాక్యాన్ని మీకు చెప్పడానికి మేము మీ మధ్యకు వచ్చాం. ఇదిగో చూడండి, దేవుని వాక్య గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మరణమును చూడక బ్రతుకునరుడు ఎవడు? పాతాళం యొక్క వశం కాకుండా తను తాను తప్పించుకునగలవాడు ఎవడు అని వ్రాయబడి ఉంది. నిజంగా మరణాన్ని తప్పించుకునే మనిషి ఎవరైనా ఉంటారా అంటే ఎవరు ఉండరు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం చూస్తూ ఉన్నాం, మనం కొంతకాలం ఈ భూమి మీద బ్రతుకుతాం, తర్వాత మనం ఈ లోకాన్ని వదిలిపెట్టి మరొక లోకానికి వెళ్ళిపోతాం. దాన్ని చావు, మరణం అన్నారు. అది పెద్ద చిన్న అని తేడా లేకున్నట్లు అందరికీ వస్తుంది. నరుని ఆయుష్కాలం పరిమితి కలదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అది అరవై డెబ్బై అరవై ఆయుష్కాల సమయం.
ప్రేమగా చెప్పు, గాడి చెప్పొద్దా?
ఈ నలభై అరవై డెబ్బై ఆయుష్కాల సమయంలో ఎప్పుడైనా మనిషి పోవచ్చు, అనగా చనిపోవచ్చు. ఖచ్చితంగా ఈ లోకంలో ఉండ ఉండడానికి లేదు, అందరూ కూడా చనిపోవాల్సిందే.
అంటే మరి బాగుండదు.
వీరు పిల్లలు ఉన్నారని, లేకపోతే పెళ్లి కావాలని, లేదా ఇది చిన్న పిల్లని, చిన్న పాపని, చిన్న పిల్లోడని, ఇప్పుడే పుట్టి ఉన్నాడని, అయ్యో ఈమె గర్భవతని, వీరు ముసలి వాళ్ళని, వీరు డబ్బున్న వారని, వీరు డబ్బు లేని వారని ఏ తేడా లేకున్నట్లు మరణం అందరికీ సంభవించి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. పోవాల్సిందే, వచ్చాం పోవాలి. మనం ఎక్కడికి పోతున్నామన్న విషయం మొత్తం మనం ఎప్పుడూ ఆలోచన చేయము. బ్రతుకుతున్నాము, తింటున్నాము, తిరుగుతున్నాము, ఇల్లు కట్టుకుంటున్నాము, నారు నాటుతున్నాము, ఆస్తులు సంపాదించుకుంటున్నాము, వైభవంగా వివాహాలు చేసుకుంటూ ఉన్నాం, మంచి చెడుగా అంటూ ఈ భూమి మీద బ్రతుకుతున్నాం. కానీ ఏదో ఒక రోజు మాత్రం మనం వెళ్ళిపోతాం కదా. అది శాశ్వతమైనటువంటి లోకం అని మాత్రం మనం గ్రహించడం లేదు. అదే శాశ్వతమైన లోకానికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళాలని, శాశ్వతమైనటువంటి లోకంలో దేవుడు నిన్ను నన్ను ఉంచాలని ఆ ప్రభు కరుణామయుడు, అపార కృపాశీలుడైనటువంటి దేవుడు భగవంతుడు ఇదిగో ఆకాశమును, భూమిని, సముద్రాన్ని, అందరూ సమస్తాన్ని నిన్ను నన్ను కలిగించినటువంటి ఆ దేవుడే ఇదిగో తను తానుగా తగ్గించుకొని రిక్తంగా చేసుకొని మానవ అవతారం ధరింపజేయగలిగినాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభు. ఆయన ఈ భూమి మీద జన్మించి చనిపోయి తిరిగి లేచి దేవుని రాజ్యానికి ఆయన వెళ్ళిపోయాడు. మరలా ఏమన్నాడంటే, నేను మరలా తిరిగి వస్తాను, నా యందు విశ్వసించేవాడు ఎవడో వాడిని మరలా నా దగ్గరికి తీసుకుని వెళ్తాను. అక్కడ ఆకలి, దప్పులు, ఎండ, బాధ ఏమీ కూడా ఉండవు. ఇక్కడ అన్నీ ఉన్నాయి మనకు, అన్నీ అనుభవిస్తూ ఉన్నాం, కానీ అక్కడ ఏమీ కూడా ఉండవు. శాంతి సమాధానం మాత్రమే ఉంటుంది. మనం ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఇదిగో చూస్తూ ఉన్నాం కదా, తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఉన్నటువంటి